Kantha Rao తొలి హీరో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ టైంలో హీరోగా రాణించారు. అనేక సినిమాలు హీరోగా చేశారు. కత్తి వీరుడుగా రాణించారు. కత్తి యుద్ధాలు కేరఫ్గా నిలిచారు. పౌరాణిక చిత్రాలు చాలా వరకు కాంతారావు ఉండవలసిందే అన్నట్టుగా ఉండేది. ఎన్టీఆర్ సైతం తన సినిమాలో కాంతారావును తీసుకునేవారు. అలా నట ప్రపూర్ణగా కీర్తించబడ్డారు కాంతారావు. కానీ కాంతారావు కెరీర్ డౌన్ అయింది మాత్రం నిర్మాతగానే చెప్పాలి. ఆయన నిర్మాతగా హేమ ఫిల్మ్స్ పై సప్తస్వరాల చిత్రం నిర్మించారు. తానే హీరో. ఆ చిత్రం మంచి విజయం సాధించింది. కాంతారావు మంచి బూస్ట్ ఇచ్చింది. అదే ఏడాది గండరగండుగా మూవీ నిర్మించారు. అది సరిగా ఆడలేదు. రెండేళ్లు గ్యాప్ తీసుకుని సూపర్ స్టార్ కృష్ణ హీరోగా ప్రేమజీవులు అనే మూవీ నిర్మించారు. ఇందులో దాని కూడా ఒక హీరో. కేఎస్ఆర్ దాస్ దర్శకుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన ఈ మూవీ ఘోర పరాజయం చెందింది. అప్పట్లో భారీ బడ్జెట్ తో నిర్మించారు. కానీ బాక్సాఫీస్ వద్ద దారుణంగా బోల్తాపడింది. ఈ చిత్రంతోనే కాంతారావు ఉన్నదంతా పోగొట్టుకున్నారట. ఆ తర్వాత కెరీర్ డౌన్ అయ్యిందని చెప్పారు కాంతారావు కూతురు సుశీల. ఈ సినిమా పోయినందుకు దేవుళ్ళంటి కృష్ణ నష్టాలను రిటర్న్ ఇస్తానని అన్నారట. కానీ కాంతారావు తీసుకోలేదట. అదే ఆయన చేసిన పెద్ద తప్పు. ఆ తర్వాత నిర్మాతగా ఒకటి రెండు చిత్రాలు చేశారు. అవి కూడా ఆడలేదు. మూలిగే నక్కపై తాడిపండు పడ్డట్టయింది. మరింతగా కోలుకోలేకపోయి కాంతారావు. ఆ తర్వాత నటుడిగా సినిమాలు చేశారు. కానీ హీరోగా సినిమాలు రాలేదు. ఇతర హీరోల చిత్రాల్లో క్యారెక్టర్స్ వేస్తూ కాలం వెల్లదీశారు. కానీ ఆ పూర్వవైభవం పొందలేకపోయారు.